వికారాబాద్ జిల్లా కొడంగల్లో 100 కోట్ల వ్యయంతో దేవాలయ పునరాభివృద్ధి పనులను చేపట్టనున్నట్లు దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా శైలజా రామయ్యర్ మాట్లాడుతూ ఆగమశాస్త్రం ప్రకారం ప్రణాళికబద్ధంగా పనులు చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. దేవాలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం, కోనేరు అభివృద్ధి, ప్రసాదం కౌంటర్ల ఏర్పాటు తదితర పనులను చేపట్టి త్వరలో పనులు పూర్తి చేయనున్నట్లు తెలిపారు.
మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొడంగల్ పునరభివృద్ధి ఏ రకంగా చేయాలి, తర్వాత దానికి ఒక ప్రణాళిక అనేది డిస్కస్ చేసి పూర్తి స్థాయిలో సెటిల్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారమే ఇక్కడ ఈ కొడంగల్ వాస్తువులకి ఈ రీజన్ అంతా కూడా డెవలప్ అవ్వాలంటే ఉన్నటువంటి దేవాలయాలు కూడా డెవలప్ చేస్తే మనకి పిల్గ్రిమ్ ఫుట్ఫాల్స్, భక్తుల ఫుట్ఫాల్స్ పెరుగుతుంది. కాబట్టి ఈ రకంగా పూర్తి స్థాయిలో ఉపాధి అభివృద్ధి ఈ రంగానికి, ఈ సెక్టర్కి చెందుతుంది అని ఒక ఆలోచనతోనే ఈరోజు ఈ డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పునర్నిర్మాణంలో మనకి సుమారు 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు అవుతుంది. సుమారు ఒక 100 కోట్లు వరకు అంచనా కూడా వేశాము.